ఇచ్చిన మాటపై నిలబడి మేలు చేసే ongole mla మాజీ మంత్రి balineni శ్రీనివాసరెడ్డిని వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుతూ ఆయన సతీమణి శచీదేవి, సోదరీమణులు రమణమ్మ, రేవతి విజ్ఞప్తి చేశారు. ఒంగోలు ఇరవై తొమ్మిదో డివిజన్లో వేర్వేరుగా వారు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గత ఐదేళ్లుగా ప్రజలకు జరిగిన మేలును ఇంటింటికి తిరిగి వివరించారు. Division corporator Sheikh Fatimabi, Y S R C P division అధ్యక్షుడు సయ్యద్ ఇమాంసాల్తో కలిసి నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. నగరంలో పేదలకు సొంతింటి కలను నిజం చేసేందుకు balineni పోరాటం చేశారని ఆయన సతీమణి శచీదేవి చెప్పారు. ఇచ్చిన మాట తప్పకుండా పేదలకు ఇళ్ల స్థలాలు అందజేశారని పేర్కొన్నారు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆ స్థలాల్లో పేదలకు ఇళ్లు కూడా నిర్మించి ఇస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో నగర mayor Gangada Sujatha, deputy mayor Velnati Madhavarao, నాయకులు అజీజ్, మొహిద్దీన్, నరసింహారావు, అద్దేపల్లి సురేష్, మోదుకూరి మల్లికార్జున్, పాపిశెట్టి సుబ్బారావు, పార్థసారథి, రెడ్డి కిరణ్ కుమార్, షేక్ మస్తానవలి, సలాం, మహబూబ్ బాషా, రఫీ, మాదాస్, జల్లిపల్లి పూర్ణచంద్రరావు, సింధు, హరిబాబు, కరుణాకర్, బడుగు ఇందిర తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం village క్లినిక్స్ ద్వారా. ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసెర యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలి.